Welcome MNJ TV 888 news కి స్వాగతం. తెలంగాణ మలిదశ ఉద్యమకారుల రెండు విడత పాదయాత్ర ప్రారంభించిన చెరుకు సుధాకర్. మలిదశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు సామా అంజిరెడ్డి, రెహమాన్ అలీ మాట్లాడుతూ తుంగతుర్తి నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాల నుండి ఎంతో మంది కేసులు అప్పులపాలై ప్రాణత్యాగాలతో తెచ్చుకున్న తెలంగాణ ఈ రోజు ప్రభుత్వం ఉండి కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసే పదవులను పొందే ఎమ్మెల్యేగా మంత్రులుగా ఉన్నప్పటికీ ఉద్యమకారులను మర్చిపోయారని, తెలంగాణ ఉద్యమ పౌరులుగా గుర్తింపు ఇవ్వలేదని, తెలంగాణ కోసం చేసిన పోరాట శ్రమ వృధాగా పోకూడదని ఈ పాదయాత్ర ఉద్దేశమన్నారు. కార్యక్రమంలో కొత్తగట్టు యాకన్న, పాక సోమన్న, గూడ సాయి, రఘునందన్ రెడ్డి, మట్టపల్లి లింగయ్య, భూపతి కొమరయ్య గౌడ్, నవీన్ కుమార్, కృష్ణ మూర్తి, వెంకట రమణ, లక్ష్మీనారాయణ, జగన్, వేల్పుల రాములు, చాంద్ పాషా, రవీందర్ రెడ్డి, యనగందుల సంజీవ, TV888 Sheikh Johnny, తోట ఉపేందర్, జానీ, రామకృష్ణ, శ్రీను, పలు మండలాల ఉద్యమకారులు పాల్గొన్నారు.
ఉద్యమకారుల హామీలు వెంటనే, ప్రభుత్వం ఇస్తానన్న ఉద్యమకారులకు హామీలు వెంటనే.
రావాలి సార్, టికెట్ రావాలన్నా ఇలాంటి స్వార్థపరులు కనీసం మేము ఆట అనేది ఆటను పెడతానికి సత్తాలి. నా బాధ అది. సగం పెడతానికి సత్తాలి.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
అవి ఏమిటి మీ అందరికీ తెలుసు. ప్రతి ఉద్యమకారుడికి తప్పకుండా 250 గజాల స్థలం అవకాశం దగ్గర ఇస్తామన్నారు. అదేవిధంగా పెన్షన్స్, ఈ పెన్షన్స్ విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈ అంశాలన్నీ కూడా తెలంగాణ ఉద్యమకారులుగా మనందరం 2015 లోపట్లే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రం వచ్చిన తర్వాత కొత్తగా ఏర్పడినటువంటి ఛత్తీస్గఢ్లోనో జార్ఖండ్లో ఎట్లయితే ప్రభుత్వం
అయినా ఇవాళ తెలంగాణ రావటానికి కీలకంగా వ్యవహరించింది ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారులు. ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులను గుర్తిస్తానని చెప్పేసి చెప్పింది 100 రోజుల గ్యారెంటీలు. దాని అమలు దిశగా ఈ నెల 15వ తారీఖు పాదయాత్ర కరివిరాల కొత్తగూడ నుంచి మొదలుకొని తుంగతుర్తి, అరవపల్లి, నాగారం, పోచేడు, నకిరేకల్, నల్గొండ మీదుగా చౌటుప్పల్, ఎల్బీ నగర్ గన్ పార్క్ వారికి ఈ పాదయాత్ర కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని ఉద్యమకారులకు 250 గజాల జాగా ఏదైతే ఇస్తానన్నారో అది ఉద్యమకారులకు ఇవ్వాలని చెప్పేసి ఈ పాదయాత్ర కొనసాగుతుంది.
ఈ ముఖ్యమంత్రి అయినా ఆ ముఖ్యమంత్రి అయినా ఈ ఉద్యమకారులు లేనిది తెలంగాణ లేదు, తెలంగాణ లేనిది ఈ ముఖ్యమంత్రి కాలేరు, ఈ మంత్రులు కాపోవు, ఎమ్మెల్యేలు అయినా కూడా ఈ ఉద్యమకారులకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి, గుర్తించాలని చెప్పేసి ఉద్యమకారుల పాదయాత్ర కొనసాగుతుంది. ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు దీన్ని ఆలోచించి తక్షణం జూన్ 2వ తారీఖు రోజు పాదయాత్ర తెలంగాణ వచ్చిన రోజు సందర్భంగా ఉద్యమకారులపై ప్రకటన చేయాలని చెప్పేసి ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారులుగా మలిదశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమం సంఘం కోరుకుంటుంది. అదేవిధంగా మంత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దీన్ని జూన్ 2న ప్రకటన చేసే విధంగా సీఎం గారి దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి ఈ పాదయాత్ర ద్వారా ఎమ్మెల్యేలకు, మంత్రులకు వినతిపత్రం ఇచ్చుకుంటూ ఈ పాదయాత్ర కొనసాగుతుంది. ప్రజాప్రతినిధులు ఆలోచించవలసిందిగా ఉద్యమకారుల విషయంపై ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి జూన్ 2న ప్రకటన చేయాలని కోరుకుంటున్నాం.
గుర్తిస్తానన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అసలు తెలంగాణ రాష్ట్రం వద్దన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారం కైవసం చేసుకున్నది. తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల స్థలము ఎన్నెన్నో ఉద్యమ కోరికలకు ముచ్చట్లు చెప్పింది. కనీసం 90 గజాలు జాగించినా సరిపోతుంది. కాబట్టి వాళ్ళ అన్న పాట నిలుపుకోవడం కోసం, అధికారం కోసం వాళ్ళు ఏదో కింది మీదకి వచ్చిండు. అందాల పోటీలకు ఇచ్చే కోట్ల రూపాయలు పెట్టే కానీ తెలంగాణ ఉద్యమకారులను కనీసం వాళ్ళకు 90 గజాల జాగిచ్చి కనీసం ఒక 25,000 పింఛను ఇవ్వకుండా 10,000 పింఛను ఇచ్చి ఉద్యమకారులను తృప్తిపరిచే విధంగా అలవర్చుకుంటే ఉంటే బాగుంటుంది. ఇంకోటి, తెలంగాణ ఉద్యమంలో తొలి దశ ఉద్యమం, మొదటి దశ ఉద్యమంలో ఉద్యమకారులు పోలీస్ తూటాలకు బలైనలు. రెండో మలి దశ ఉద్యమకారుల పోలీసులు ఉద్యమకారులు ఆత్మహత్య చేసుకొని అమరులు అయిపోయారు. 1200 మంది వృత్తిదారులంగా విద్యార్థులు రాజకీయ నాయకుల కళ్ళబొల్లి మాటలకు ఉద్యమానికి వాళ్ళు ఉద్రేకానికి గురై ఆత్మహత్య బలిదానాలు ఇచ్చుకుని వాళ్ళ ప్రాణాలను బలి చేసుకున్నారు. అప్పుడేమో పోలీస్ తూటాలకు, ఇప్పుడేమో 1200 ఆత్మహత్య బలిదానాలు అయిపోయినాయి. అయినా కానీ వీళ్ళు శవాల మీద పాలేసుకుని రాజకీయ నాయకులే దురంధరులుగా దుస్సాలుల రాజ్యమేలుతారు కానీ ఉద్యమకారులకు ఊసేరు ఎత్తలేరు. ఉద్యమకారులను గాలికి ఇచ్చిపెడతారు. కనీసం జార్ఖండ్లో వస్తే జార్ఖండ్లో ఉద్యమకారులను గుర్తించింది, వాళ్ళకి ఎంతో అంత వాళ్ళకు పింఛన్లు ఇచ్చి మంజూరు చేస్తుంది. ఉద్యమకారులను గుర్తించాలంటే జాయింట్ యాక్షన్ కమిటీ చేయొచ్చు. వాళ్ళు కొంతమంది పోలీస్ కేసులు ఉన్నాయి, కాలంలో ఉన్నాయి, రచయితలు, కవులు వాళ్ళ కమిటీ వేసి కమిటీ నెంబర్లు వేసి అక్కడ ఏ ఏ టౌన్లల్లా ఆ ఊర్లల్లా ఆ కమిటీ వేసి ఆ కమిటీ యాక్షన్ ప్రకారం తీసి వాళ్ళ యొక్క నిరాహార దీక్షల పేర్లు వాళ్ళ నెంబర్లు తీసి ఈజీగా ఉద్యమకారులను గుర్తించవచ్చు.
కళాకారులు,
కళాకారులను ఉపన్యాసకులను, కవులను వాళ్ళని ఒక మూమెంట్ చేసి గుర్తించడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఉద్యమకారులను గుర్తించాలంటే 4 కోట్ల మంది ఎట్లా అందరు చేసింది కదా ఉద్యమం అని చెప్పి కేసీఆర్ అప్పుడు తప్పించుకుంటాడు, ఎంతమందికి ఇవ్వాలని చెప్పి ఈయన తప్పించుకుంటాడు. ఇది ఎంతవరకు సమాధానం చేసాము? ఇక మనం కూడా మన పనులు తీసి పెట్టుకొని మీరు అనవసరంగా తిరగకండి. ఉద్యమకం ఇంతకుముందు ఉద్యమం లేకముందు స్టార్ట్ కాకముందు మండేటి సూర్యుడు మన మారోజు వీరన్న తెలంగాణ మహాసభ సూర్యాపేట డిక్లరేషన్లో ఒక ఊపు ఊపినాడు. తర్వాత బెల్లి లలితక్క అయిపోయింది, గూడ అంజన్న అయిపోయింది, కాళోజీ నారాయణ అయిపోయింది, ప్రొఫెసర్ జయశంకర్ అయిపోయింది. వీళ్ళందరూ కనీసం వీళ్ళ మాట కనీసం ఎలకతుర్తులకు వీళ్ళ ముచ్చట కూడా తెలియక ఆయనే ఆయన ఆయన డబ్బు కొట్టుకొని పోయిండు. ఏం చెప్పిండు? కానీ ఇప్పటికైనా తెలంగాణ ఈసారి మాత్రం 25వ తారీఖు నాడు పాలకుర్తిలా, ఇప్పుడున్న ఈ ప్రజెంట్ 25, ఈ నెల 25వ తారీఖు నాడు పాలకుర్తిలా ప్రతి ఒక్క ఉద్యమకారులు, మలిదశ తొలి దశ ప్రతి ఉద్యమకారులు 11 శుభం ఫంక్షన్ హాల్ ప్రతి ఒక్క ఉద్యమకారులు అటెండ్ కావాలని నా యొక్క మనస్ఫూర్తిగా మీ అందరికీ నా యొక్క మనవి.
మే 25,
R Naveen Kumar, MA political science from Hanamkonda.
May 25,
Rudra May 25.
May 25, May 25, May 25.
ఈ నెలేగా అయిపోయింది.
ఈ నెల.
ఈ నెల అన్నాడు కదా సార్.
అది చెప్పాలి.
అదే ఈ నెల అన్నాడు కానీ మళ్ళీ మే.
ఉన్నది ఉన్నది నా కాడ.
919.
రాసి
నవీన్
పేరు నవీన్ సారా?
నీ నెంబర్ నాకు రిలీజ్ అన్న. నీ నెంబర్
ఇప్పుడు ఫోన్ కొట్టి మా వాడు
సుభాష్ మీరు ఒకటేనా?
మీ అంతా ఒకటే.
మా ఆఫీసే మొత్తం 12 మంది ఉన్నాం.
ఏందని ఏ నెంబర్ ఏంది?
మేము ఇప్పుడు ముగ్గురు వచ్చినాం.
నెంబర్ ఏంది?
9160 35 44 83.
9160 35 44 83.
ఇప్పుడు మా ఆఫీస్లో మేము ముగ్గురు వచ్చినాం, 12 మంది ఉన్నాం.
అచ్చా
ఇక మొత్తం కొడతాం, అందరూ కొడతాం.
ఇప్పుడు వాళ్ళు గుర్తించాలంటే ఈ ఎలక్ట్రానిక్ మీడియా వీళ్ళు చెప్పరా?
మాకు ఎలక్ట్రానిక్ మీడియా మాదే, ప్రింట్ మీడియా మాదే, అన్ని మాయే, ఎవ్వరు అవసరం లేదు.
అక్కడున్న వీడియోస్ అని దీంట్లో రావా?
అన్న ఒకటి ఏంటంటే నాకు తెలిసినంత అంటే అందరినీ అన్నాను, సారీ.
జాను.
నేను కొంతమంది ఎలక్ట్రానిక్ మీడియా ఏంటంటే వాళ్ళకు అంటే వాళ్ళ పరిస్థితులు మంచి లేక ఎకనామికల్గా ఆశపడతాను కాబట్టి సమాజంలో ఉన్న విషయాలను ప్రజల దృష్టికి తీసుకుపోవాలి. డబ్బులు ఆశించకపో అట్లాంటి వాళ్ళు కొందరే ఉంటారు, నీలాంటి వాళ్ళు.
కావాల్సింది అది.
సూర్యాపేట డిక్లరేషన్ నుంచి ఫస్ట్ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ మహాసభ, విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ మండేటి సూర్యుడు మారోజు వీరన్న ప్లస్ బెల్లి లలితక్క, గూడ అంజన్న, ఎందరో మహానుభావులు, తెలంగాణ కాళోజీ నారాయణ, ప్రొఫెసర్ జయశంకర్ ఎందరో తెలంగాణ ఉద్యమం కోసం పాటుపడ్డారు. ఆనాడు కనీసం ఎలకతుర్తికి వచ్చినప్పుడు వీళ్ళ పేర్లు కూడా కనీసం ఆతిథ్యం కూడా కేసీఆర్ గుర్తు చేయలేదు. కేసీఆర్ ముందు పడవచ్చు, అది వేరు విషయం. వీళ్ళ పేరు కూడా కనీసం గుర్తు చేయలేదు. అసలు కాంగ్రెస్ పార్టీ అసలు తెలంగాణ రాష్ట్రం వద్దు అన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటువంటి పార్టీ తెలంగాణ కోసం కనీసం అందాల పోటీలకు, అందాల రాణులకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి కోట్లు వస్తారు. కానీ తెలంగాణ ఉద్యమకారుల కోసం కనీసం 250 కాదు కదా, కనీసం 90 గజాలు జాగ ఇచ్చడానికి కొన్ని ఎకరాల జాగు ఉన్నాయి గవర్నమెంట్ దగ్గర. ఆ జాగ ఇచ్చేయచ్చు, కనీసం పింఛనేమో కానీ కనీసం 25,000 పింఛను కాదు నాయన, 10,000 ఇవ్వచ్చు కదా. ఏమైంది అసలు?
అసలు ఉద్యమకారులు అంటే పని పాడేసి పెట్టుకొని రోడ్ల పొంటి ఎండలో వెనక కాలయాపన అవుతుంది, మళ్ళీ గవర్నమెంట్ పోతే మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది. ఇదేనా మీ పనులు ఇచ్చి పెట్టుకొని ఇదే తిరుగుడేనా? ఒకసారి మీరు కూడా ఆలోచించండి, మీ గురించి కూడా మీరు ఆలోచించుకోవాలండి. ప్రతి ఒక్క ఉద్యమకారిని నా యొక్క మనవి. Rudroju Naveen Kumar, Hanamkonda, MA political science from Hanamkonda.